హలో అండి. ఇక్కడ అమెరికాలో వాకింగ్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. మన ఇళ్ళ ముందే walking track లాగా ఉంటది. రోడ్డు కాకుండా రోడ్డు పక్కన మన ఇళ్ళని చేర్చి ఉంటుందనమాట. అట్లాగా ఎక్కడైనా సరే వాకింగ్‌కి బయట కూడా ఎన్నో రకాల ట్రాక్స్ ఉంటాయి. లేక్స్ చుట్టూ, ఫారెస్ట్‌ల్లోనూ ఉంటాయనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. వాళ్ళు ఫారెస్ట్‌లో ఎన్నో కిలోమీటర్లు బ్రిడ్జి చెక్కలతోటి కట్టారనమాట. మనకి యానిమల్స్ కూడా క్రూరమృగాలంటూ ఏమి ఉండవు. ఎంతసేపు లేళ్ళు లేతే కుందేళ్ళే ఉంటాయి కానీ ఇక్కడ బేర్స్ లాంటివి కూడా ఉండవు అనమాట. వాళ్ళు ఎట్లా మేనేజ్ చేస్తారో కానీ థిక్ ఫారెస్ట్ ఉంటుందన్నమాట. రోడ్డు మీద వెళ్తున్నా కూడా ఇట్లాగే ఉంటుంది. నేను మొన్న చెప్పాను కదా, శ్రీశైలం ఫారెస్ట్ లాగా ఉంటుంది మన రోడ్స్ మీద కూడా అని. ఇల్లు కనపడతా ఉంటాయి, మధ్య మధ్యలో ఫారెస్ట్ ఇట్లా కనపడుతుంది అనమాట. ఇది మటుకు ఫారెస్ట్లో నాకు తెలిసి ఇంకా అంటే పాములు లాంటివి ఉంటాయి కదా ఎక్కడైనా, ఆట కోసం మొత్తానికి ఏదో ఒకటి ప్రొటెక్షన్ కోసం బ్రిడ్జి మొత్తం ఉందన్నమాట. ఇది చాలా బాగుంది.